హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను మటన్ పచ్చడి వేస్తున్నా. దానికోసం ఫ్రెష్ మటన్ తీసుకొచ్చాము, రెండు కేజీలు. ఇది మంచి వాష్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు దీంట్లో పసుపు ఇంకా ఉప్పు వేసి కలుపుకుందాము. ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి, మంచిగా కలిపేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్లు కలుపుకోవాలి. ఇది కూడా మా చెల్లి కోసమే మటన్ పచ్చడి, లండన్ పంపిస్తున్నాం ఆ విధిగాడి కోసం. వాడు అమ్మ ముక్క అంటాడు నాకు, అందుకోసమే వాడి కోసం పంపిస్తున్నాను. వేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, వాటర్ అంతా ఇంకే వరకు. మూత పెట్టద్దు. మటన్ పచ్చడి కోసం పల్లి నూనె వాడుతున్నాను నేను. గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. మటన్ పచ్చడి కోసం మసాలా రెడీ చేసుకుందాం. రెండు స్పూన్ల మెంతులు, జీలకర్ర రెండు స్పూన్లు, ధనియాలు సగం గిన్నె. గ్రేవీ ఎక్కువ కావాలి కదా, అందుకోసం ఎక్కువ వేసుకోవాలి ధనియాలు. ఒక పది లవంగాలు, ఒక పది మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక పది ఇలాంచీలు వేసుకుందాం. ఇవి మంచిగా వాసన వచ్చే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించుకుందాం. ఇట్లా స్మెల్ రావాలి మంచిగా. చూడండి, వేగిపోయాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఆయిల్ వేడైంది కదా, ఇంకా మటన్ వేసుకుందాం ఇందులో. ఇది కూడా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, తీసేద్దాం. ఇంకా పక్కన పెట్టుకుందాం తీసి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇంకా తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో మళ్ళీ పోపు వేసుకుందాం. అదే ఆయిల్లో తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మెంతులు, బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి, కొంచెం కలేమాకు బంద్ కన్నా కలేమాకు చాలు చెల్లు లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కలిపేసుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కింద. ఇది పల్లి ఆయిల్ కదా, ఇట్లనే నురుగా వస్తూ ఉంటుంది. కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ముక్కలలో కొంచెం కలిపాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి పసుపు ఆయిల్లో. కలిపేసుకుందాం. ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు కేజీలకి నేనైతే ఒక గిన్నె వేసుకుంటున్నాను, సరిపోతుంది. మీకు కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. స్పైసీ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇందాక వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా మసాలాలు, ఇది వేసుకుందాం. ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను నేను. నూనె ఎంతో రుచికరమైన మటన్ నిల్వ పచ్చడి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్క మెత్తగా ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నిమ్మకాయ పిండేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక మూడు నిమ్మకాయలు పిండుకుందాం. ఇందులో గోరువెచ్చగా ఉంది కదా, ఇప్పుడే వేసుకోవాలి.
నిమ్మకాయ పిండేసి కలిపేసి పక్కన పెట్టేద్దాం.